పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మోట్లపల్లి హనుమాన్ సహిత శివాలయంలో శ్రావణ మాసం చివరి రోజు సందర్భంగా పొలాల అమావాస్య, సోమతి అమావాస్య పురస్కరించుకుని ఆలయ అర్చకులు నిట్టూరు సతీష్ శర్మ ఆధ్వర్యంలో ఆలయంలో శివునికి ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివునికి అన్నపూజ నిర్వహించారు. మహిళలు ఇంటి నుంచి జలం తీసుకొచ్చి శివునికి ప్రత్యేక అభిషేకాలు చేశారు. ఈ పూజల్లో మాజీ సర్పంచ్ తుల మనోహర్ రావు, ఆలయ చైర్మన్ దోమటి రవి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
ఈ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాల్లో శ్రావణ మాసం సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రతి సోమవారం కూడా శివాలయంలో అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకొని చివరి సోమవారం, అందులో ఈరోజు అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారం సోమతి అమావాస్య అంటారు. అలాంటి పర్వదినం రోజున ఈరోజు గ్రామ ప్రజలందరి సమక్షంలో గ్రామ ప్రజల సహకారంతో ఈరోజు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు అలాగే అన్నపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి దేవాలయము కేవలం ఒక ఆంజనేయ స్వామి దేవాలయం మాత్రం ఉండేది. కానీ గ్రామ ప్రజలు, పెద్దలు, దాతలు అందరి సహకారంతో ఎంతో వైభవంగా ఈ పెద్దపల్లి జిల్లాలోనే లేనటువంటి దేవాలయాన్ని గ్రామ ప్రజల సహకారంతో నిర్మించుకోవడం జరిగింది.
ఆ దేవాలయంలో ఒకటిగా ఈరోజు శివాలయంలో శ్రావణ మాసాంతం సోమవారం రోజు అలాగే అమావాస్య ఒక విశిష్టమైన వేడుకలా జరుపుకునే ఈ కార్యక్రమంలో ముట్లపల్లి గ్రామంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్మించుకోవడం జరిగింది. అన్నప్రసాదము, ప్రత్యేక పూజలు, హారతులు ఇలాంటి ప్రత్యేక పూజలతో ఈ గ్రామ ప్రజలు భక్తులందరూ కూడా పాల్గొని ఆ దేవదేవుణ్ణి కోరుకోవడం జరిగింది.